అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. గారెలు చాలా రకాలు ఉన్నాయి. అయితే ఇవాళ నేను చూపించిపోయే గారె చాలా చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఈ గారెల్ని మనం పెసరపప్పుతో చేయబోతున్నాం. చాలా రుచిగా చాలా క్రిస్పీగా ఉంటాయి అండ్ చేస్తాం అయితే చాలా చాలా ఈజీ. సో రండి ఈ పెసరపప్పు గారెలు ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను ఒకటిన్నర కప్పుల పెసరపప్పు తీసి రాత్రంతా నానపెట్టాను అనమాట. నీళ్ళలో చూడండి బాగా ఉబ్బి భలే ఊరినాయి, చాలా సాఫ్ట్గా బాగుంది. సో మీకు నానబెట్టుకోవాలంటే అట్లీస్ట్ మినిమం ఒక టెన్ అవర్స్ నానబెట్టుకుంటే మీకు గారెలు బాగుంటాయి. సో అదనమాట. సో నెక్స్ట్ మనం ఇప్పుడు పెసరపప్పుని రుబ్బుకోవాలి. సో ఈ పెసరపప్పుని నేను రెండు బ్యాచెస్లో రుబ్బపోతున్నాను. సో ఫస్ట్ నేను జస్ట్ ఒట్టి పెసరపప్పు వేస్తున్నాను. ఇప్పుడు సగం వేసాను అనమాట. దీంట్లో ఒక టీ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు వేసి ఇంకా ఒక చెయ్యి అంతా నేను వేస్తున్నాను. నీళ్ళేం పోయకుండా దీన్ని మనం పల్స్ మోడ్లోనే రుబ్బుకోవాలి. మీరు అప్పుడప్పుడు ఇట్లా తెరిచి సైడ్లో అంతా ఇట్లా తీసి కూడా మీరు ఇట్లా రుబ్బుకోవచ్చు అనమాట. అయితే నీళ్లు పోయొద్దండి, మరీ పేస్టీగా అయిపోతుంది నీళ్లు పోస్తే. మనకి కొంచెం బరగ్గా ఉంటేనే గారెలు బాగా వస్తాయి అన్నమాట. చూడండి నీళ్లు పోయకుండానే పిండి బాగా కుదిరింది చూడండి. మనకి ఈ టెక్స్చరే రావాలి. సో జాగ్రత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు నేను ఇది తీసి వేరే బౌల్కి ట్రాన్స్ఫర్ చేయబోతున్నాను. ఇప్పుడు మిగతా పెసరపప్పుని కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. దీంతో పాటు ఒక పెద్ద ఉల్లిపాయ రఫ్గా చాప్ చేసి వేస్తున్నాను. కారానికి మూడు పెద్ద మిరగాయలు తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు. మీకు కారం ఎక్కువ తింటారంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక అల్లం ముక్కని సన్నగా తరిగి వేస్తున్నాను. దీంతో పాటు కొన్ని కరివేపాకులు, ఒక టీ స్పూన్ సోంపు గింజలు అది కూడా వేసుకుందాం. గారెలకి ఈ సోంపు గింజలు వేస్తే ఒక మంచి నైస్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఒక టీ స్పూన్ జీలకర్ర అది కూడా వేసుకుందాం. సో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాను, ఇంకా ఒకటి బ్యాలెన్స్ ఉంది. ఫస్ట్ ఇది మనం లైట్గా రుబ్బి తర్వాత అది వేస్తాం. ఇది కూడా మీరు పల్స్ మోడ్లోనే రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పిండి కూడా రెడీ అయింది. మనం తీసి ఆ బౌల్లో మార్చేసుకుందాం. లాస్ట్ ఒక ఇంగ్రీడియంట్ బ్యాలెన్స్ ఉందని చెప్పాను కదా, అది కొత్తిమీర సన్నగా తరిగి మనం ఇప్పుడు దీంట్లో మిక్స్ చేసుకోవాలి. సో మొత్తం బాగా కలుపుకోవాలి. గారెల పిండి పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. అసలు నీళ్ళే పోయలేదు నేను, బాగా బరక్గా కోర్స్గా చాలా బాగుంది. ఇప్పుడు టేస్ట్ చేసేసి బాగా కలిపిన తర్వాత టేస్ట్ చేసి ఉప్పు కావాలంటే మీరు కొద్దిగా వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను నేను.
గారెల పిండి రెడీ. ఇప్పుడు నెక్స్ట్ మనం గారెలు వేసుకుంటామే. ఇప్పుడు గారెలకి నేను జస్ట్ ఒక అరిటాకు తీసుకున్నాను. ఇది లేకపోతే కూడా పర్వాలేదు, మీకు ఏది ఈజీయో దాంట్లో మీరు గారెలు చేసుకోవచ్చు. జస్ట్ కొద్దిగా పిండి తీసి మీకు ఎంత సైజ్ కావాలంటే అంత తీసుకోండి. జెంటిల్గా ఇట్లా ప్రెస్ చేస్తే మీకు ఇదిగో చూడండి గారెల షేప్ వచ్చేస్తుంది. మరీ పలసగా వద్దు, మరీ లావు వద్దు, ఈ మీడియం సైజ్లో మీరు చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. డీప్ ఫ్రై చేసినప్పుడు మీకు కొంచెం ఉబ్బుతాయి, బట్ ఇది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఈ సైజ్కి మీరు గారెలు చేసుకోవచ్చు. నూనె కాగింది, మీడియంలోనే పెట్టి వేడి చేశాను. ఇప్పుడు మనం గారెలు చేసుకుని మెల్లిగా నూనెలో వేసుకుందాం. జాగ్రత్తగా చేసుకోండి ఇది. సో గారెలు వేసిన తర్వాత అప్పుడప్పుడు ఇట్లా తిప్పుతూ ఉండాలి. అప్పుడు మీకు రెండు పక్కల బాగా కుక్ అవుతుంది, ప్లస్ ఈవెన్ టోన్ కూడా వస్తుంది అనమాట. మంచి ఒక బ్రౌన్ కలర్ వస్తుంది మీకు, రిచ్ బ్రౌన్. చూడండి వేసిన వెంటనే గారెలు ఎట్లా ఉబ్బుతున్నాయో బాగా. ఫ్లేమ్ మీడియం లోలో పెట్టి మెయింటైన్ చేయండి, లేకపోతే మరీ హైలో పెట్టుకుంటే వేసిన వెంటనే మీకు రంగు మారి లోపల సరిగ్గా ఉడకవు. చూడండి గారె ఇట్లా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయచ్చు. సో ఇవాళ మనం చేసిన పెసరగారెలు బ్రహ్మాండంగా వచ్చాయి. నేనైతే వెయిటింగ్ అనమాట తినటానికి. వేడి వేడిగా చేసిన వెంటనే మీరు సర్వ్ చేస్తే అందరూ ఎంజాయ్ చేస్తారు. అసలు ఫ్లేవర్స్ అంతా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. అండ్ మనకి ఆ టెక్స్చర్ చాలా ముఖ్యం. సో మీరు చేసేటప్పుడు ఆ టిప్స్ అన్నీ కరెక్ట్గా ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అసలు ఈ గారిని ఒట్టిగానే ఇట్లా తినచ్చు, దీనికి చట్నీయో ఏం అక్కర్లా. చాలా ఈజీ, మిస్ అవ్వకండి. పెసరగారెలు నేను బాగా ఎంజాయ్ చేశాను. పెసరపప్పుతో మిగతా రెసిపీ లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.